Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై. గోరుచిక్కుడు అనొచ్చు, లేదంటే gokarakaya fry కూడా అంటారండి. ఇది చేసుకోవడం చాలా సులువు. గోరుచిక్కుడుకాయ అంటే అందులో పీచు ఉంటుంది, తినడానికి అంతగా ఇష్టపడరు. కానీ ఇలా కనుక ఫ్రై చేసినట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా తినేస్తారండి. ఇది పప్పులోకి సాంబార్లోకి అయితే అద్రిపోవాల్సిందే. చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ సింపుల్ అండ్ టేస్టీ గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 5 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి ఉల్లిపాయలు కొన్ని ఎక్కువగానే తీసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గోరుచిక్కుడుకాయ వేసుకోవాలి. గోరుచిక్కుడుకాయలను శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకొని గోరుచిక్కుడుకాయని పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా గోరుచిక్కుడుగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. 1.5 స్పూన్ వరకు కారం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు, కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరలా ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. కారం వేసాం కదా, తొందరగా అడుగు పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి దీన్ని అంతా కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోరుచిక్కుడుగా సాఫ్ట్గా ఎంతవరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని అంతా కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికెంతో కమ్మగా రుచిగా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రై ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి.
ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. రుచి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. గోరుచిక్కుడుకాయ సాఫ్ట్గా ఉడికిపోయిందండి. వేసుకున్న కారం ఉప్పు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ సింపుల్ అండ్ టేస్టీ గోరుచిక్కుడుకాయ ఫ్రై మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.